14 ఏళ్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నేరుగా పెన్షన్దారుల ఇంటికి పెన్షన్ ఎందుకు పంపలేకపోయాడని సెంట్రల్ వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ ప్రశ్నించారు. టిడిపి నేత బోండా ఉమాకి బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నాడని మండిపడ్డారు. చంద్రబాబు బోండా ఉమాకి చిప్ పోయిందని, సెంటర్లో బోండా ఉమాకు ఓటమి ఖాయమని జోస్యం చెప్పారు.
ప్రజాశక్తి నగర్ 64వ డివిజన్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ స్థానిక కార్పొరేటర్ తిరుపతమ్మ శ్రీరాములతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా ప్రతి గడపకు తిరుగుతూ వైసీపీ ప్రభుత్వం వల్ల చేకూరిన లబ్ధిని వివరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కండ్రిగ 64వ డివిజన్ వైఎస్ఆర్సీపీ కంచుకోట అని అన్నారు. రూరల్ ప్రాంతమైనా సరే అభివృద్ధి విషయంలో ముందే ఉందని చెప్పారు. డివిజన్లోని చిన్న చిన్న సమస్యలపై శాశ్వత పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. చంద్రబాబు చేసిన దుర్మార్గపు పనికి అవ్వాతాతలు, దివ్యాంగులు ఇబ్బందులు పడుతున్నారని ఆరోపణలు చేశారు. రాష్ట్రంలో పెన్షన్దారులు ఉసురు చంద్రబాబుకు తగులుతుందని మండిపడ్డారు. చంద్రబాబు పరాకాష్టానికి రోజులు దగ్గర పడ్డాయి. వాలంటీర్లను దూరంగా పెట్టాలని ఎలక్షన్ కమిషన్కు టీడీపీ నేతలే ఫిర్యాదు చేసి మళ్లీ ఎందుకు బోండా ఉమా ఈ నాటకాలు ఆడుతున్నాడని విమర్శలు చేశారు. తాగుబోతు బోండా ఉమా ఏం మాట్లాడుతున్నాడో అతనికే తెలియదని, ఉమా గజనీలా తయారయ్యాడని అన్నారు. బోండా ఉమా రాత్రి చెప్పినవి పొద్దునికి మర్చిపోతున్నాడని ఎద్దేవా చేశారు.
డివిజన్ పర్యటనలో భాగంగా 64వ డివిజన్లోని ప్రజాశక్తి నగర్లో ఆ ఏరియా అంతా కూడా పర్యటించడం జరిగింది. స్థానిక కార్పొరేటర్ గారు తిరుపతమ్మ గారు, శ్రీరాములు గారు, పార్టీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు మొత్తం కలిసి అందరం కలిసి తిరగడం జరుగుతుంది. ఈ యొక్క డివిజన్ పరిధి ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ డివిజనే. ఎందుకంటే అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఎక్కువగా ఉన్నారు ఇక్కడ అందరూ కూడా. బోండా ఉమ అనే వ్యక్తి బుద్ధుందా? నువ్వు తలక మానేసి ఉండడం అని చెప్పి ఇప్పుడు కూడా అర్థమవుతుంది మళ్ళీ. ఎందుకంటే అరే ఒక పక్క ఎలక్షన్ కమిషన్కి మీరే కంప్లైంట్ పెట్టి ఎలక్షన్ కమిషన్ ఏమో వాలంటీర్లని ప్రభుత్వ ఈ విధులకు దూరంగా ఉంచమని చెప్పించింది మీరే కదరా. మళ్ళీ ఎందుకు ఈ నాటకాలన్నీ, కొత్త డ్రామాలు, నాటకాలు అవసరమా? నేను అందుకే చెప్తాడు తాగుబోతాడని చెప్పని. వాడికి తాగుబోతాడికి కొంత టైం మాత్రం మైండ్ పనిచేస్తుంది, వీడి మిగతా టైం అంతా కూడా తాగేసి మైకంలో ఉంటాడు కాబట్టి ఏం జరుగుతుందో అర్థం కాదు అతనికి. ఒకసారి మైకం దిగు, మత్తు తగ్గించుకో, ఒకరోజు మందు ఆపు, బయట ప్రజల న్యూస్ విను. నువ్వు వినిన తర్వాత ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ నువ్వు ఇచ్చిన సంగతి నువ్వే గజనీ కదా, నువ్వు మర్చిపోతావు. నువ్వు మీరే ఇచ్చి ఎలక్షన్ కమిషన్ మీరే ద్వారానే వాలంటీర్ దూరం పెట్టమని చెప్పని, ఏ విధంగా వాలంటీర్ లేకపోతే ఇంటింటికి పెన్షన్ ఇచ్చే అవకాశం ఉంది? గతంలో ఎందుకు మీరు ఇవ్వలేకపోయారు? 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు నేరుగా పెన్షన్లు ఎందుకు ఇంటికి ఇవ్వలేకపోయాడు? చెప్పండి ఒకసారి.
గడప గడపకి ప్రచార పార్టీ పాదయాత్ర ప్రారంభంలో అందరూ పాల్గొన్న అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున డివిజన్ పరిధిలో గల ప్రజాశక్తి నగర్ మరియు రాధానగర్ 94వ బూత్ నెంబర్లో పర్యటించడం జరిగింది. ఎందుకంటే గతంలో కంటే కూడా మెరుగైన మౌలిక సదుపాయాలు సమకూర్చడంతో ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఈ ప్రచార పాదయాత్రలో బ్రహ్మరథం పడటం మీరు అందరూ చూశారు. అలాగే వచ్చే ఎన్నికల్లో మన అభ్యర్థి అయినటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని అలాగే ఎంపీ కేశినేని నాని గారికి భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని తెలియజేసుకుంటున్నాం.